నా బాధ్యత నేను నిర్వర్తించాలి కాబట్టి వారికి గౌరవంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కనీసం మీరు ఉద్యోగ బాధ్యతలు స్వీకరించిన పిమ్మట ఈ నియోజకవర్గంలో అసాంఘిక కార్యకలాపాలపైన గట్టిగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడే కానీ క్లబ్బులు తెరుచుకోలే. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడే కానీ క్లబ్బులు తెరుచుకోలే. తెరిచి ఉండబడిన క్లబ్బులను మా ప్రభుత్వం మూత వేయించింది. ఈ రాష్ట్ర ప్రజల యొక్క కుటుంబాల సంతోషం కోసం, ఆర్థిక భద్రత కోసం ఏ ఒక్క క్లబ్బు కూడా ఓపెన్ కాలే. ఆ నేపథ్యంలోనే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూడా జార్జ్ క్లబ్ అనేది ఒకటింది, సుందరాచార్ల క్లబ్ అనేది ఒకటింది, రిక్రియేషన్ క్లబ్. ఈ రెండు క్లబ్బులు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మూత వేసినారు. ఆడలే, జూదం ఆడలే. ఆ సందర్భంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేయోభిలాషులు, నన్ను ప్రేమించే వాళ్ళు, నన్ను అభి అభిమానించే వాళ్ళు ఆ క్లబ్బులలో చాలామంది ఉన్నారు. ఆ క్లబ్బులలో మెంబర్లుగా ఉండే వాళ్ళందరూ కూడా మర్యాదస్తులే. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, సమాజంలో గౌరవాన్ని మర్యాదను కలిగిన వాళ్ళే. అందులో అన్ని పార్టీలను ప్రేమించే వాళ్ళు ఉంటారు, ఏ పార్టీలకు సంబంధం లేకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. ఆ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నన్ను ప్రేమించే వాళ్ళు ఆనాడు నన్ను కలిసి మా టైంపాస్ కోసం కార్డ్స్ ఆడుకునే వసతిని కల్పించమని నన్ను కోరినారు. ఎస్పీ గారితో మాట్లాడి కార్డ్స్ ఆడే వసతిని కల్పించమని కోరినారు. నేను ఎంతో వినయంగా వారికి ఎంతో వినయంగా వారికి ప్రేమపూర్వకంగా తెలియజేసిన వాళ్ళకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పాలసీగా తీసుకున్నారు. అది రాష్ట్ర వ్యాప్తంగా జూదాలు నిర్వహించకూడదు, జూదాలు ఉండకూడదు, ఈ రాష్ట్ర ప్రజల యొక్క సంతోషానికి ఆర్థిక భద్రతకు భంగం వాటిల్లకూడదు అని ఆయన తీసుకునే నిర్ణయాన్ని మనం దాటిపోవడం అనేది అంత మంచిది కాదు. మా ఊర్లో క్లబ్లో జూదం ఆడుకుంటారు, పర్మిషన్ ఇవ్వండి ఎస్పీ గారు అని ఎస్పీ గారిని అడగడం అనేది ఒక ఎమ్మెల్యేగా కూడా అది సరైనటువంటి సక్రమైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి నేను అడగలేను, ఆ సహకారాన్ని మీకు అందించలేను, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రయాణించలేనని చెప్పి ఆనాడు నేను ఆ క్లబ్ నుంచి వచ్చి నన్ను అడిగిన వారికి చెప్పిన నేను. అందుకే ఐదు సంవత్సరాలు ఈ ఊర్లో జూదం లేదు, క్లబ్బులు తెరవలే.
కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన ఈ ఆరు నెలల కాలంలో గెలిచినప్పటి నుంచి, ఆ పార్టీ గెలిచినప్పటి నుంచి, వరదరాజులరెడ్డి గారు నూతనంగా ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఆ క్లబ్బు తెరవాలని చెప్పి, ఎప్పుడెప్పుడు అక్కడ జూదం ఆడుకోవాలని చెప్పి చాలామంది ప్రయత్నం చేస్తూ వచ్చినారు. అందులో భాగంగా ఈ మధ్యకాలంలో క్లబ్బు ఓపెన్ అయింది. క్లబ్బు ఓపెన్ అయింది. అది పాత్రికేయ మిత్రులందరికీ తెలుసు, పాత్రికేయ మిత్రులందరికీ తెలుసు, పోలీస్ అధికారులకు అందరికీ తెలుసు. ప్రొద్దుటూరులో ఉండే పోలీస్ అధికారులకు దాదాపుగా పది పదహైదు దినాల నుంచి ఆ క్లబ్బులో జూదం జోరుగా జరుగుతుంది. జోరుగా చిన్నగా ప్రారంభించి అది ఒక స్థాయికి చేరుకుంది. ఇప్పుడు ఇంకొక పది పదహైదు రోజులు జరిగితే చాలా పెద్ద స్థాయికి పోయే పరిస్థితి ఉంది. పది పదహైదు టేబుళ్ళల్లో ఆడుతున్నారు, పది పదహైదు టేబుళ్ళల్లో. ఇంకా రెండు మూడు ఏసీ రూములు తయారవుతున్నాయి. చాలా పెద్ద స్టేక్. మరి ఈ పరిస్థితి కారణం ఏంది? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా ప్రభుత్వంలో ఆ క్లబ్లో జూదం ఆడడానికి అనుమతి ఇవ్వని పోలీసులు ఈనాడు ఏ విధంగా అనుమతి ఇచ్చినారు అని అడుగుతాను నేను. మరి పోలీసులు అనుమతి ఇవ్వకపోయినా వాళ్ళే ఆడుతున్నారా, పోలీసులు అనుమతి ఇచ్చినారా? గతంలో పోలీసులు ఆ క్లబ్లో రైడ్ చేసి జూదం ఆడేదానికి రూల్ లేదు, మీరు ఆడొద్దని చెప్పినారు, మూత వేయించినారు. మరి ఇప్పుడు ఎందుకు జూదం ఆడుతూ ఉంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారనేది నా ప్రశ్న. వరదరాజులరెడ్డి గారి ఒత్తిడి, అధికార పార్టీ ఎమ్మెల్యే గారి యొక్క ఒత్తిడి నేపథ్యంలో పోలీసులు మౌనం దాల్చినారు. నేను ఒకసారి ప్రకటన చేసిన, ఇప్పటికే ఇది రెండోసారి ప్రకటన చేస్తా ఉన్నా అక్కడ జరుగుతూ ఉండే వాస్తవ సత్యాన్ని. ఇప్పుడు కనీసం నూతన ఎస్పీగా అశోక్ కుమార్ గారు వచ్చినారు, డిఎస్పీగా శ్రీమతి భావన గారు వచ్చినారు. వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గత ఐదు సంవత్సరాల్లో జూదమాడడానికి అనుమతులు లేవు, చట్టం అంగీకరించదు. మరి ఈ ప్రభుత్వంలో చట్టం అంగీకరిస్తుందా అని అడుగుతా ఉన్నా నేను. కేవలం వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఈ ఊరిలో అసాంఘిక కార్యకలాపాలు పెట్టరేగిపోయినాయి. అక్రమ బియ్యం విపరీతంగా రవాణా జరుగుతూ ఉంది. క్లబ్బులు తెరుచుకున్నాయి. గ్రామ గ్రామాన బెల్ట్ షాపులు వెలిసినాయి. గ్రామ గ్రామాన బెల్ట్ షాపులు వెలిసినాయి. మంగతై ఎక్కువైంది. మట్కా రోజుకు కోటి రూపాయలు కలెక్షన్ అవుతా ఉంది రోజుకు.
చెప్పుకోదగ్గ ప్రతి అసాంఘిక కార్యకలాపాలు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పెరిగిపోయినాయి. పోలీసులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అక్రమ బియ్య రవాణాను అరికట్టాల్సిన అవసరం ఉంది, జూదాన్ని నియంత్రించాల్సిన అవసరం ఉంది, బెల్ట్ షాపులను నియంత్రించాల్సిన అవసరం ఉంది, భూ కబ్జాలను నియంత్రించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికల్లో రాసినారు, ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి భూ కబ్జాలు ఎక్కువైనాయని చెప్పి, భూ కబ్జాలు ఎక్కువైనాయని చెప్పి రాసినారు. వీటన్నిటినీ నియంత్రించాల్సిన బాధ్యత ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఇక్కడ లోకల్గా వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇవన్నీ ఎక్కువైనాయి. ఒకవేళ వరదరాజులరెడ్డి గారు నాకు సంబంధం లేదు, దీన్ని నేను బాధ్యుని కాదు అని ఆయన చెప్పాలనుకుంటే పెద్దలు నియంత్రించి ఆయన చెప్పాలి.